జగిత్యాల జిల్లా శివకుమార్ జగిత్యాల మరియు నిర్మల్ జిల్లాకు చెందిన ఒకటి కిషన్ కలకొండ గంగాధర్ బొగ్గురా బొంగురారా మల్లయ్య అలియాస్ పులి మునిమాగ అశోక్ మొత్తం నాలుగు వ్యక్తులు కలిసి ఒక ముఠాగా ఏర్పడి నకిలీ నోట్లు ఇచ్చి అసలు నోట్లు తీసుకోవాలని నిర్ణయించుకొని మరి ఇద్దరిద్దరుగా చొప్పున ఉండి ఇద్దరు కారులు ఇద్దరు బైక్ పైన వచ్చి డబ్బులు మార్చుకునే సమయంలో ఇద్దరు పోలీసుల మధ్య డబ్బులు లాక్కొని వర్జన డబ్బులు లాక్కొని వెళ్ళిపోయేది గుటాబులు ఈ గుటావాళ్ళు దాదాపు సంవత్సరం నుండి ఆరు పై ఆరుగురు హైదరాబాద్ లో ఒకరిని ధర్మపుర్ లో ఒకరిని కరీంనగర్ లో ఒకరిని చిన్నారం లో ఒకరిని జగిత్యాలలో ఒకరిని నమ్మించి అసలు డబ్బులు తీసుకున్నామని దాదాపు పది లక్షల రూపాయల వరకు లాక్కొని వెళ్ళడం జరిగింది అలాగే తేదీ ఒకటి ఎనిమిది ఇరవై నాలుగు రోజున రాత్రి పెద్దగుండు వద్ద తావా యజమాని అయినటువంటి రాజేందర్ దగ్గర లక్ష రూపాయలు తీసుకొని వస్తే నకిలీ ఐదు లక్ష రూపాయలు ఇస్తామని నమ్మించి నమ్మించగా అతను ఒక లక్ష రూపాయలు తీసుకొని రావడం జరిగింది నిన్న ఆ టైంలో అతని దగ్గర నుంచి లక్ష రూపాయలు లాక్కొని ఇవ్వడం జరిగింది నిన్న తేదీ ఇరవై రోజున ఉదయం వచ్చి వెంపల్లిలో ఫిర్యాదు చేయగా ఈ లక్ష రూపాయలు లాక్ విధమైన ఆరు రూపాయలు మేము కేర్ చేయడం జరిగింది ఈ విధంగా మోసం చేసి లాకపోయిన వ్యక్తుల గురించి సిరంజన్ రెడ్డి ప్లస్ వచ్చి రాజు మా పోలీసు సిబ్బంది వారు వారి రాశితుండగా వెంకటరావుపేట వద్ద వీరేంద్ర దాబాలో ఒక కారు బైక్లపై వచ్చి ఆరు వ్యక్తులు ఉన్నారనే సమాచారం రాగా మా పోలీసు వారు అక్కడికి వెళ్ళి వాళ్ళని పట్టుకొని ఆ ఆరుగురు వ్యక్తుల దగ్గర నుంచి ఆ నెక్సాన్ కారు పల్సర్ బైక్ ఓ పద్నాలుగు వందల పద్నాలుగు కట్టలు ఐదు వందల రూపాయల డమ్మీ కట్టలు మరియు ఆరు సెల్ ఫోన్లు నగదు ఐదు వేల యాభై రూపాయలు పట్టుకుని నేరత్తులను అదుపులోకి తీసుకోవడం జరిగింది కార్ను నుమ్మీ నోట్లు కట్టలను మరియు నగదు రూపంలో నగదు పంచుకొని ఫీజు తీసుకుని వచ్చి నిమిత్తమై కోర్టు ఇటు నగలి రోడ్ల ముఖాను ఛేదించి పట్టుకున్న ఎస్ఐ నిరంజన్ రెడ్డి ఎస్ఐ చిరంజీవి రాజును మరియు మా పోలీసు సిబ్బందిని నేను అభినందిస్తున్నాను